ఎండు ఖర్జూరాలో అనేక విటమిన్లు, minerals ఉంటాయి. ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలతో పాటు విటమిన్ ఏ, బి కాంప్లెక్స్ విటమిన్లు వీటిలో సమృద్ధిగా ఉంటాయి. ఇవి మన శరీర జీవక్రియలు సరిగ్గా నిర్వహించడంలో దోహదం చేస్తాయి. శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఎముకలను ఆరోగ్యంగా ఉంచుతాయి. శరీర మెటబాలిజం మెరుగుపడేలా చేస్తాయి. ఎండు ఖర్జూరాలు గ్లూకోజ్, ఫ్రక్టోజ్, సుక్రోజ్ వంటి సహజ సిద్ధమైన చక్కెరలు ఉంటాయి. అందువల్ల వీటిని నీటిలో నానబెట్టి తింటే ఉదయమే శరీరానికి కావలసిన తక్షణ శక్తి లభిస్తుంది. దీంతో యాక్టివ్గా ఉంటారు. రోజంతా ఉత్సాహంగా చురుగ్గా పనిచేస్తారు. ఎంత పని చేసినా అలసట రాదు. ఎండు ఖర్జూరాల్లో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. నానబెట్టిన ఎండు ఖర్జూరాలను తింటే పేగుల్లో మలం సులభంగా కదులుతుంది. దీంతో విరేచనం సాఫీగా జరుగుతుంది. మలబద్ధకం తగ్గుతుంది. వీటిని తినడం వల్ల జీర్ణాశయం, పేగుల్లో ఉండే మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. దీంతో మనం తిన్న ఆహారంలో ఉండే పోషకాలను శరీరం సరిగ్గా శోషించుకుంటుంది. పోషకాహార లోపం ఏర్పడకుండా ఉంటుంది. ఎండు ఖర్జూరాల్లో పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉంటాయి. ఇవి గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. బీపీని తగ్గిస్తాయి. కొలెస్ట్రాల్ లెవెల్స్ను అదుపు చేస్తాయి. దీంతో గుండె జబ్బులు వచ్చే రిస్క్ తగ్గుతుంది. అలాగే ఎండు ఖర్జూరాలో ఉండే ఫైబర్ కొలెస్ట్రాల్ స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.